ఎనగల్లు నాగేశ్వరరావు గారు, సన్నాపు రామలింగయ్య గారు 2000 రూపాయలు, చందు రామాంజీ గారు 2000 రూపాయలు, మద్దిగుంట నాగేశ్వరరావు గారు 2000 రూపాయలు, దుమ్ము పెద్ద వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వీర శివకోటేశ్వరరావు గారు 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు. సింధి వెంకటేశ్వర గారు సీతమ్మ గారి జ్ఞాపకార్థం సింధి వెంకట్రావు గారు 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు. మందడి సాంబయ్య గారు 2000 రూపాయలు, కొట్టారు శ్రీను గారు సన్నా ఆంజనేయులు గారు 2000 రూపాయలు, కడియం సూరయ్య గారు 2000 రూపాయలు, కడియం నారాయణ గారి నాగేశ్వరరావు గారు ఒక ధాన్యం బస్తా, తోడేపల్లి సోమమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఒక వడ్ల బస్తా. అదేవిధంగా తలారి రామాంజనేయులు గారు 3000 రూపాయలు, మొవ్వా యోగానందం గారు 3000 రూపాయలు, తోట చలమయ్య గారు 2000 రూపాయలు, కడియం సుబ్బయ్య గారి కుమారుడు శ్రీను గారు 2000 రూపాయలు, కడియం రాఘవయ్య గారి జ్ఞాపకార్థం మల్లయ్య గారు 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు. కంబాల ఆజయ్య గారు 5000 రూపాయలు, కంబాల శివాజీ గారు 5000 రూపాయలు, గోడంపల్లి పిచ్చయ్య గారు 2000 రూపాయలు, కోసన చిన్నోడు గారు 2000 రూపాయలు, కోసన వీర అప్పారావు గారు 5000 రూపాయలు, కోసన కోటేశ్వరరావు గారు 2000 రూపాయలు, కోసన తిరుపతయ్య గారు 2000 రూపాయలు, ఏటుకూరి బ్రహ్మయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏటుకూరి శివయ్య గారు పెదకూరపాడు వారు 5000 రూపాయలు, తిరసాని సుబ్బయ్య గారు 1000 రూపాయలు, తోట శ్రీను గారు 50 కేజీ రైస్ ఏర్పాటు చేశారు. బాబా మీకు ఇందాక చెప్పి ఆ మోటార్ బైకులు అక్కడ అడ్డుగా పెట్టారంట, కారు కట్టుకో రావడానికి ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. అర్థం చేసుకుని తీయాలి. అటు మెయిన్ గేట్ లో ఎంట్రన్స్ లో కోర్టులోకి వచ్చేటటువంటి దారిలో అడ్డుగా పెట్టారు, తీయాలి. గాదే శివ గారు 1000 రూపాయలు, కళ్యాణ్ చిన్నపుల్లారావు గారు 1000 రూపాయలు, కొసన స్టీఫెన్ గారు 2000 రూపాయలు, మందడి కాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మందడి సాంబశివరావు గారు 2000 రూపాయలు, సిరసాని పెదగోపయ్య గారు 1000 రూపాయలు, దుమ్ము శ్రీనివాసరావు గారు 2000 రూపాయలు, పొనుగుపాటి శ్రీకాంత్ గారు 4000 రూపాయలు, కడియం సుబ్బారావు గారు 25 కేజీల రైస్ ఏర్పాటు చేశారు.
బాబాయ్ లైవ్ లైవే, ఎద్దులలో లైవ్ వల్ల రెండు. శర్మ గారు హాయ్ అండి.
కడియం శివనారాయణ గారు సన్నాం సాంబయ్య గారు 10,000 రూపాయలు, సిరసాని నాగయ్య గారు, పూజల శివకోటేశ్వరరావు గారు కోటయ్య గారి జ్ఞాపకార్థం పూజల సాంబయ్య గారు 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు.
అదే అదే ఒకసారి పట్టుకోండి మా బాబాయ్ అయిపోతా మళ్ళీ ఆయన డ్రైవింగ్.
దుమ్ము వెంకట్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు 2000 రూపాయలు, తలారి రాంబాబు గారి జ్ఞాపకార్థం తలారి శ్రీనివాస్ గారు 1000 రూపాయలు, కొటారి కోటి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం సాంబశివరావు గారు 5000 రూపాయలు, ఏడుకొండ శ్రీనివాసరావు గారు 11 వారు 5116 రూపాయలు, కొటారి రామ్మూర్తి గారు అబ్బాయి అప్పమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు 2 గంటల రైస్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కడియం అంజయ్య కుమారులు శ్రీనివాసరావు గారు, సుబ్బారావు గారు, రామారావు గారు 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా బయ్యవరం గ్రామ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులు, అదేవిధంగా పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమాలకు ఆర్థికంగా సహాయ సహకారాలు చేయాలంటే కమిటీ వారి దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకుని కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆహ్వానిస్తున్నారు.
ఇప్పుడు రాబోయే గంట యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉదయం జరిగినటువంటి 4 పళ్ళ విభాగంలో 5వ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం గాజుల రామాంజనేయులు గారు, సాంబయ్య గారు అండ్ బ్రదర్స్ వారు బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. మణికంఠ మండలి గారు 4 పళ్ళ బహుమతులు బహుకరించుకోవాలని దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. మధుసూదన్ రావు.
ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి, అలానే కామెంట్ చేయండి. ఏముందు వెళ్ళు. అర్థం కదా, ఫోన్ ఇటు ఇవ్వు, నేను లైవ్ పెట్టినా. అవును.
రావాలి లైన్లో, తప్పుకోవాలి త్వరగా. గాజుల రామాంజనేయులు గారు, గాజుల సాంబయ్య గారి చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరుగుతుంది. ఆ బాబేనండి జత యజమాని. సేవల హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు.
కర్ర తీసుకోవాలి, వస్తారు మళ్ళీ.
వాళ్ళు చెప్పారులేరా, ఊరికి ఆవేశపడతారు. ముందే అల్లాడి సస్తావేరా నువ్వు ఒక్కడు ఎస్ఎస్ఆర్ లేకపోతే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సేవల హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Hi bro.
250 అడుగుల మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
పాతది ఇది,
పాతది సైరా, అదే రాఖీ.
అది కొత్తది కొనుక్కొచ్చారా?
కొత్తదే ఇంకా తెచ్చి కూడా 4 నెలలు అవుతుంది. అంటే అదే గన్నవరం రాజా గారు ముందు ఎవరు రెడ్డి కృష్ణారెడ్డి గారు ఎర్రదేపల్లి దాంట్లో ఒకటి.
ఎక్కడ తెచ్చారు దాన్ని? వెలవడం కృష్ణారెడ్డిలో.
అదే 4లోనే ఉంది.
ఎంత తెచ్చారు దాన్ని?
ఐడియా లేదు, ఐడియా లేదు.
ఐదా?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తర్వాత జతవారు బయలుదేరి రావాలండి. చిన్ని నక్షత్రారెడ్డి గారు పొడిచెర్ల, ధ్రువ సాయిరాం రెడ్డి గారు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చావలి హేమంత్ సాయిరాం గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు అర్థం చేసుకోవాలి, సర్దుకోవాలి. మీరందరూ మీరే వెనక్కి ముందు ముందుకు రాకూడదు. మనంతా కూడా గ్రామంలో నిర్వహించుకుంటున్నటువంటి కార్యక్రమం అందరూ సహకరించాలి. ఇది అందరి బాధ్యత. ఇది
అవునవును.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎవరెవరు వచ్చారు?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమైందిరా? ఎవరు ఎవరెవరు వచ్చారు? గదు గదు
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. సేవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జత వారు బొడిసర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిసర్ల వారు రావాలి, వచ్చి కాలు కట్టుకోవాలండి, బయలుదేరి రావాలి, త్వరగా రావాలి. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి వారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిలో 12,000 రూపాయల మొత్తాన్ని వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సేవలు హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో దిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు. తీసుకురావాలి మీ జతం త్వరగా, కాడి కట్టుకుని రావాలండి.
ఏం లేవా ఇలా కేటగిరికి వస్తాయి అవి దుర్గివి రావా?
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. రావాలండి బొడిసెల వారి జత రావాలి, కాడి కట్టుకోవాలండి వచ్చి. తిండి నక్షత్రారెడ్డి గారు, దేవసాయరామరెడ్డి గారు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కాదు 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 అరు అరు కాదు కాదు.
4 నిమిషములు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. కాలు కట్టాలండి. ఓకే, మణికంఠ 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 212 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక చేతితో ఒక్క నిమిషమే ఉన్నది. బాబు ఒక్క చేయవా చెప్తున్నారుగా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జరుగుతున్నాయి కదా, 10 అయితే ఇవ్వాలి.
30 సెకండ్ సమయము పూర్తయినది. కరెక్ట్ రావాలండి.
1-10 + 100.
ఇంకా బాండి ఇంటికి ఇంకా పడదా మా బాయ్ ఇక్కడ అరుస్తారు.
రేపు పోదా.
పోయి ఆటో పోయింది ఇంకా బా గోవింద్.
ఆటో కాదు, బండికి వచ్చా.
ఎవరెవరు
నేను సూర్యుడు.
రావాలి, జత రావాలి.
అన్నారా?
అన్నారు.
చెప్పిండే స్కోరు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సేవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2851 అడుగు 10 అంగుళములు. 2851 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.